ఇలా kcr దయ వల్ల మేము చెర్లన్నీ నింపుకున్నాం, చెర్లు బాగు చేసుకున్నాం, కాలువలు బాగు చేసుకున్నాం, చెక్ డ్యాములు పెట్టుకున్నాం. ఇవాళ మూడు వందల అరవై రోజులు బాయిలల్ల బోర్లల్లో నీళ్లు ఉండేటట్టు చేసినాం అన్న మీ దయ వల్లనే. వాస్తవం అది. అంతకుముందు ఎడారి, ఏ తండకు రోడ్డు లేదు, ఏ తండ అధ్వానం ఉండే తండలన్నీ రోడ్లు వేసుకున్నాం, గ్రామ పంచాయతీలు వేసుకున్నాం. kcr దయ వల్ల ఇలా మంచిగా పంటలు పండుతా ఉన్నాయి. ఇరవై నాలుగు గంటలు ఆ రోజు ఏడు గంటల కరెంట్ ఇచ్చేది, మోటార్లు కాలిపోయేది, స్టార్టర్లు కాలిపోయేది, ట్రాన్స్ఫారాలు కాలిపోయేది. ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇచ్చిన మహానుభావుడు kcr గారు. ఒక్కొక్కటి చెప్పుకుంటూ పోతే రైతులు ఎడార్లు అయ్యే పరిస్థితి. ఇవాళ రైతులకు పెట్టుబడి ఇచ్చారు, ప్రతి గింజ కొంటారు, ఇవాళ కొంటారు. మేము ఐదు వందలు ప్రతి వడ్డీకి వడ్లకి ఇస్తామన్నారు. ఇప్పుడు సన్న వడ్లను పెడతారు. సన్న వడ్లు ఎవరిస్తాం? సన్న వడ్లు వేస్తే లాసే. బయట అమ్ముతారు ఇరవై ఐదు వందలు, ఇరవై ఆరు వందలు, ఇరవై ఏడు వందలకు అమ్ముతారు. వీళ్ళు ఐదు వందలు ఇస్తారట. మరి దొడ్డోడ్లకి ఇస్తామని మాట ఇచ్చి అది మోసం చేశారు. kcr గారు ఉన్నప్పుడు మంచిగా జరిగినాయి. వాస్తవంగా నేను ఇవాళ ఓడిపోవడం అంటే ఏదో జనంలో కొత్త మార్పు రావాలి మార్పు రావాలని ఓడగొట్టింది తప్ప kcr మీదనో నా మీదనో కోపం కాదు. ఇప్పుడు అంతా తలకాయ పట్టుకుంటారు. అయ్యాల మగోళ్ళు ఆడవాళ్ళందరూ తలకాయ పట్టుకుంటారు. ఏదో పొరపాటు చేసినాం పొరపాటు చేసుకున్నాం అనే పరిస్థితి వచ్చింది. ఇవాళ రుణమాఫీ ఏందండి, ఎంత ఆశ పెట్టాడంటే బోకల్ మాటలు మాట్లాడుతున్నాడు రేవంత్ రెడ్డి. నాకెరికే రేవంత్ రెడ్డి గురించి నాకెరికే, నాయంబడే పదేళ్ళు తిరిగిండు, అన్ని అబద్ధాలు ఆడుతాడు, నోరు తెరిస్తే అబద్ధాలు. ఎందుకు అబద్ధాలు ఆడతాను అంటే అబద్ధాలు ఆడింది నడవది అనేది, నీ తిరుగుంటే నడవది అనేది, అదే వాస్తవమైంది. అబద్ధాలు చెప్పి బోకర్ మాటలు చేసి బ్లాక్ మెయిల్ చేసి ఇలా సీఎం అయిండు. ఆ సీఎం అయిన తర్వాత మంచిగా ఉండాలి కదా, ఓ కుర్చీ మీద కూర్చున్నందుకైనా మంచిగా ఉండాలి కదా. ఇంకా ఎక్కువ అబద్ధాలు ఆడతాడు. హరీష్ అన్నతోటి పెట్టుకుంటావానే బిడ్డ, హరీష్ అన్నతోటి పెట్టుకుంటే నువ్వు ఆగస్టు పదిహేను కన్నావు, ఏమైంది, ఓడిపోయినావా? హరీష్ అన్న ఏమన్నాడు, రిజైన్ చేస్తా, నువ్వు పదిహేనో తారీఖు లోపల చెబితే రిజైన్ చేసి సన్యాసం తీసుకుంటా అన్నాడు రైతుల కోసం. చేసిండా? చెయ్యలే. చేసిండని అబద్ధాలు ఆడిండు. నేను ఒక్కటే చెప్తున్నా, నేను ఒకటే మిమ్మల్ని అందరినీ చెప్తున్నా, ఇవాళ హరీష్ అన్న ఛాలెంజ్ చేశాడు. నేను ఒకటే మిమ్మల్ని అందరినీ, ఆ రోజు హరీష్ అన్న అన్నాడు దేవరూపులోకి వచ్చినప్పుడు, మా మండల దేవరుప్పుల మండల నాయకులు అందరి ముందర చెప్పాడు, ఆ పంట ఎండిపోయింది చూసి బాధపడ్డాడు. ఆ రోజు పరిస్థితి ఘోరంగా ఉండే. ఇవాళ హరీష్ అన్న కూడా మీకోసం పోరాటం చేస్తాండు, దేనికైనా సిద్ధపడతాండు. ఇక్కడ ప్రతి విలేజ్ నుంచి కూడా రిప్రజెంటేషన్ పట్టుకుని వచ్చారు. ఇల్లు తిరిగి రుణమాఫీ కోసం అందరు రైతుల దగ్గర సంతకాలు తీసుకొచ్చి హరీష్ అన్నకి ఇచ్చారు. ఇయ్యని వాళ్ళు కూడా మండల నాయకులకు ఇయ్యండి. నేను మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నా, మీరు రుణమాఫీ అయ్యే వరకు వదిలిపెట్టేది లేదని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తాం. దేనికైనా పోరాటం చేద్దాం. హరీష్ అన్న వదిలిపెట్టేందుకు సిద్ధంగా లేడు.
రేవంత్ రెడ్డి గారు తల వంచినట్టే చేస్తాడు, యాక్షన్ చేస్తాడు. ఆగస్టు పదిహేను అయిపోయింది, ఇక మళ్ళా దసరా అంటాడు, ఇంకేదో అంటాడు. అగ హరీష్ అన్న మళ్ళీ డేట్ పెడతాడు. ఆ డేట్ వరకు చేయకపోతే రేవంత్ రెడ్డి సంగతి ఏందో చెప్తామని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. వారి భయానికే ఆయనతో కొద్ది మందికి చేసిండు. హరీష్ అన్న బెదిరించబట్టుకనే ఆయనతో కొద్ది మందికి చేసిండు. ఇంకా కొద్ది మంది ఉన్నారు, కొద్ది మంది కాదు, ఇంకా డెబ్బై శాతం ఉన్నారు. నేను హరీష్ అన్నకు చెప్తున్నా, రాష్ట్రంలో ఏం కానీ పాలకుర్తి నియోజకవర్గం మొదటి మిమ్మల్ని పిలిచి ఈ ధర్నాలో పాల్గొన్న మాది పాలకుర్తి నియోజకవర్గంలో మీకు అన్ని కూడా ఖాతాలతో ఇచ్చాం, మొత్తం కూడా ఇచ్చాం. మొత్తం మీరు సెక్రటరీ ఎట్లా మాట్లాడతారా, చీఫ్ సెక్రటరీతో మాట్లాడతారా, ఎవరితో మాట్లాడతారో పాలకుర్తి నియోజకవర్గం వంద వంద శాతం మాఫీ అయ్యేందుకు మీరు పోరాటం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నా. మీరు రాష్ట్రం అంతా చేస్తారు, జిల్లా అంతా చేస్తారు. మా పాలకుర్తి నియోజకవర్గంలో ఇంకా ఆశలు ఎక్కువ పెట్టుకున్నారు మీ మీద. ఇవాళ వాస్తవంగా మీకు చెప్తున్నా, వాళ్ళంతట వాళ్ళే వచ్చారు, వాళ్ళంతట వాళ్ళే వాళ్ళ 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 బై బైకులు మాట్లాడుకుని ఆటోలు మాట్లాడుకుని రైతులు వాళ్ళే వచ్చారు, కార్యకర్తలు వచ్చారు. ఎప్పుడైనా నేను బైకులో ఏదో ఒకటి పెట్టేది, నేను ఒక్కటి పెట్టానా, మీ అంతటా మీరే రామని అంటేనే ఇవాళ ఇంత పెద్ద ఎత్తు నుంచి పెద్ద ఎత్తున రావటం కూడా జరిగింది. నేను ఒకటే మిమ్మల్ని అందరినీ హరీష్ అన్నని విజ్ఞప్తి చేస్తున్నా, పాలకుర్తి నియోజకవర్గం ఓడిపోయిందనే బాధ నాకున్నది, కానీ మూడు సార్లు గెలిపించిండు, మూడు సార్లు కష్టకాలంలో గెలిపించిండు. నేను వాళ్ళని మర్చిపోను, వదిలిపెట్టేది లేదు, వాళ్ళెంబడే నేను ఉంటా. వాళ్ళకే కష్టం వచ్చినా నష్టం వచ్చినా ఆదుకునే ఏర్పాటు చేస్తా, మీ తరపున పోరాటం చేస్తాను కూడా ఈ సందర్భంగా మీకు తెలియదు.